నమస్కారం, యువభారత్ టీవీ వీక్షకులకు స్వాగతం. నేను మీ భాను ప్రకాష్.
తొమ్మిదవ రోజు కొనసాగుతున్న సహాయక చర్యలు, ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన.
ఇప్పుడు మీరు సర్వస్వం కోల్పోయారు. కొన్ని కుటుంబాలైతే కట్టుకున్న బట్టలు తప్ప బట్టలు మార్చుకోవడానికి బట్టలు కూడా లేవు. అది చూస్తే చాలా బాధేస్తుంది. ఇప్పుడే మా కలెక్టర్కి మళ్ళా చెప్పాను, వీలైతే ఒక్కొక్క ఇంటికి ఒక పేరైనా సరే బట్టలు ఇస్తే కనీసం బట్టలు మార్చుకుంటారు, లేకుంటే అది కూడా చేసుకోలేకపోతున్నారు. ఇప్పుడే చెప్పాను, ఒక నలభై వేలు యాభై వేలు ఎక్కడ దొరికితే అక్కడ తీసుకొచ్చి రేపటికి కనీసం ఒక జత బట్టలైనా మీకు ఇవ్వాలి, ముందుగా ఇచ్చేయాలని చెప్పి చేస్తున్నా.
విజయవాడ వరద బాధితులు ఇంకా పునరావాస కేంద్రాల్లోనే ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వారికి అన్ని విధాల సహాయక చర్యలు చేపడుతూనే ఉంది.
అసలు అన్ని బాగానే ఉన్నాయండి, బాగానే చూస్తాం. టయానికి పెడుతున్నారు, టయానికి ఇస్తున్నారు, పాలు కూడా ఇస్తున్నారు. బాగానే తిండి మరీ బాగుంది, బాగానే తింటున్నాం, శుభ్రంగా ఉంటున్నాం, తగ్గేదాకా ఉంటాం.
ప్రత్యక్షంగా మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ మరియు బీసీ వెల్ఫేర్ మినిస్టర్ సవిత పర్యవేక్షిస్తూ సహాయక చర్యలలో పాలుపంచుకుంటున్నారు. ముఖ్యమంత్రివర్యులు నారా చంద్రబాబు మరియు ఉప ముఖ్యమంత్రివర్యులు పవన్ కళ్యాణ్ ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తూ సహాయక చర్యలు పునరుద్ధరించడానికి అన్ని విధాల తోడ్పడుతున్నారు.
పాలు అన్ని బాగానే
వన్ వీక్ అయింది మేడం, నియర్లీ టెన్ డేస్. మీకు సాటర్డే ఫ్రైడే ఈవినింగ్ మొదలైంది వర్షం. ఆ తర్వాత నుంచి ఇదే. అప్పటి నుంచి మన సచివాలయ వ్యవస్థ కానీ, చంద్రబాబు నాయుడు గారు చెప్పడం కానీ, మన జాయింట్ కలెక్టర్ కానీ ఆల్మోస్ట్ అన్ని రాళ్ళు పంజా సరుకులో కనిపించారు మేడం.
అంత వర్షంలో కూడా తెచ్చి ఇచ్చారండి బాగానే అన్ని.
ఇచ్చారమ్మా, దాని గురించి మేము తప్పుగా మాట్లాడము.
అది ఇవ్వలేదని ఏమి కాదండి, బాగానే ఇచ్చారు అన్ని.
నో పార్షియాలిటీ కదా.
వాళ్ళు వాళ్ళు ఏమైపోతారని కూడా లేదు, వర్షంలో వచ్చి అందరికీ పంచి పెట్టారు బాగా.
పాపం చాలా సర్వీస్ చేశారు.
ముఖ్యమంత్రి గారు మరి కలెక్టరేట్ లోనే ఉన్నారు వరద మొదలైన రోజు నుంచి.
అవునండి, ఆయన గారు కూడా బాగానే తిరుగుతున్నారు.
వచ్చేస్తున్నారు ఆయన కూడా. మన ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ సెవెన్ పక్క వాళ్ళు కూడా వచ్చారు. ముఖ్యమంత్రి గారు వచ్చారు.
విజయవాడలో రేపటికల్లా వరద నీరు పూర్తిగా తగ్గే అవకాశం ఉందని, పారిశుద్ధ్య పనులను వేగవంతం చేస్తామని ప్రభుత్వ యంత్రాంగం తెలియపరిచింది. వరద బాధితులకు అత్యధిక మొత్తంలో విరాళాలు అందిస్తున్న దాతలకు కృతజ్ఞతలు తెలిపిన ముఖ్యమంత్రివర్యులు నారా చంద్రబాబు మరియు విజయవాడ పునరుద్ధరణ పనులు రేపటి నుంచి చేపడతామని తెలిపారు. ఉభయగోదావరి జిల్లాలలో ఉపముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పర్యటన, వరద ప్రభావం వలన ఏర్పడిన నష్టాన్ని పరిశీలించారు. వారికి తక్షణ సాయం అందిస్తామని ప్రకటించారు. వీక్షకులకు ధన్యవాదాలు. మీ భాను ప్రకాష్, YUVABHARATH TV, ఆంధ్రప్రదేశ్.